అందరికీ నమస్తే అండి. రాజకీయాలు అంటే ఎంత కామెడీ అయిపోయినంటే ముఖ్యంగా వీళ్ళిద్దరికీ, సాక్షి యాంకర్ ఈశ్వర్కి అలాగే మా కాశ్మీర ప్రసాద్కి మామూలు కామెడీ కాదు. ఆ తమ్నేలు చూడండి ఒకసారి, తమ్నేలు ఒకటే, లోపల మాట్లాడింది కూడా సేమ్ ఒకటేలే. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో 6,649 ఓట్ల తేడాతో ఓడిపోతున్నాడంట. అంటే వంగా గీత గారికి 6,649 ఓట్లు మెజారిటీ వచ్చిందంట. అసలు ఇంకా కౌంటింగే అవ్వలేదు, అసలు మీరు ఎలా చెప్పగలుగుతారో మాకు అది అర్థం కావట్లా. అంటే జనాలు మరీ అంత ఎరిపప్పులా కనబడుతున్నారు నీ కంటికా? నవ్వాలో ఏడవాలో ఒక్కొక్కసారి అర్థం కాదు. ఇలాంటి తమ్నేల్స్, ఇలాంటి మాటలు, మళ్ళీ ఏదో ఒక లిస్ట్ రాసుకొచ్చాడు, ఏదో పొద్దున్న లెక్క. అది కేఎస్ ప్రసాద్ గారి అది కిరాణా షాపు లెక్కలు అనుకుంటా అవన్నీ కూడా. అది చిట్టి ఒకటి తీసుకొచ్చాడు, ఇవన్నీ కావాలంటే ఆధారాలు చూపిస్తాను అంటాడు. ఆధారాలు నువ్వెలా చూపిస్తావు? ఓటింగ్ ఎంత శాతం అయింది, ఎన్ని ఓట్లు పోలైనాయి అని చెప్పేసి అనేది కౌంటింగ్ రోజున తప్పితే మిగిలిన రోజులు ఎవడో చెప్పలేడు. ఎలక్షన్ కమిషనే చెప్పదు ఇక ఇక్కడ ఇన్ని ఓట్లు పోలేని అని చెప్పేసి అని. కౌంటింగ్ రోజున తెలుసుద్ది. ఇక్కడ మనం రెండు పెగ్గలు వేయాలా, శుభ్రంగా సాక్షిలో కూర్చోవాలా, ఒక పొద్దుల చిట్టి ఒకటి పట్టుకొచ్చేయాలా, ఇగో ఇక్కడ ఇన్ని ఓట్ల మెజారిటీ, ఇక్కడ ఇన్ని ఓట్ల మెజారిటీ, సీట్లు అయిపోయినాయి, ప్రిడిక్షన్ అయిపోయింది, సీట్లు అయిపోయినాయి. ఒక నిమిషం ఉన్నాను, కారు ఆపేస్తాను. సీట్లు అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, ఆ సీట్లు అయిపోయింది, మెజారిటీ అయిపోయింది. గతంలో చెప్పేవారు అన్నమాట, ఇగో తెలుగుదేశం పార్టీకి ఇన్ని సీట్లు రావచ్చు, లేదంటే ఇన్ని స్థానాలు రావచ్చునో, గెలవచ్చునో, ఇది ఉంటుంది. ఇంక ఎక్స్ట్రీమ్ మాట ఇది. ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఎగ్జాక్ట్గా ఎన్ని ఓట్లు పోలైనవి, ఎన్ని ఓట్ల తేడాతో గెలుపొందబోతున్నారు కూడా వీళ్ళే చెప్పేస్తున్నారు. ఇది కామెడీగానే లెక్కేసుకోవాలి, పూర్తిగా అవగాహన లేనితనం, లేదంటే పిచ్చన్న ముదిరిపోవాలా. తనకు తానుగా అపరమేధావి అని చెప్పని అనుకొని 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 పిచ్చన్న పట్టేసి ఉండాలి తప్పితే అది జరిగే పని కాదు. ఓ 2 నిమిషాలు ఫుల్గా నవ్వేసుకున్నాను ఆ వీడియో చూసి. KS ప్రసాద్ నేను దాకా బ్రహ్మాండంగా ఉండేవాడు, చక్కగా విశ్లేషణ చేసేవాడు. సరే వైసీపీ పార్టీకి భజన చేసినా సరే, జగన్మోహన్ రెడ్డికి భజన చేసినా సరే ఏదో కొద్దిగా అవగాహనతో మాట్లాడేవాడు రా అని చెప్పేసి అనిపించేది. ఈ వీడియో చూసిన తర్వాత నాకు వచ్చిన క్లారిటీ ఏంటంటే కేఎస్ ప్రసాద్కి పూర్తిగా బుర్రపోయింది ఖచ్చితంగా. ఆ పొద్దున్న కూడా తీసుకొచ్చాడు, ఏదో ఒక సిట్టి తీసుకొచ్చాడు, ఇదిగో ఆధారం అన్నాడు. కాసేపు కాపులు అన్నాడు, అక్కడ ఎంత మెజారిటీ వీళ్ళు ఉన్నారు, అక్కడ ఎంత మెజారిటీ వీళ్ళు ఉన్నారు అన్నారు. మెజారిటీ కూడా ఈయనే చెప్పేస్తున్నాడు. ముందు మొట్టమొదటి ఏమన్నాడంటే పిఠాపురంలో వంగాగీత ఓడిపోతుంది అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ లెక్కలు తీసుకొచ్చి ఇదిగో ఇన్ని ఓట్లు. అది ఎలా సాధ్యం అసలా? మీరు ఎలా మేధావులు? నువ్వు చేసే విశ్లేషణ ఏంటి? దేని ఆధారంగా చేసుకుని విశ్లేషణ చేస్తున్నావు? నీకు ఆ ఇన్ఫర్మేషన్ ఎవడిచ్చాడు?
ఎగ్జాక్ట్గా ఇన్ని ఓట్ల తేడాతో పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడనే సమాచారం నీ దగ్గరికి ఎలా వచ్చింది? ప్రజలను పిచ్చోడని చేయడం కాకపోతే నీకైనా బుర్ర బుద్ధి ఏమైనా ఉందా? అవగాహన ఉండే మాట్లాడుతున్నావా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావా? మిమ్మల్ని రాజకీయ విశ్లేషకుడిగా కాకుండా రాజకీయ జోకర్గా చూస్తే బాగుంటుందేమో, నా అభిప్రాయం అది. మీకు ఇంకో తమిళ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇటలీలో దొరికేశాడు. ఈయన ఆ పేటీఎం జర్నలిస్ట్ ఇంకొక ఆయన వైఎన్ఆర్ ఉన్నాడు కదా, ఆయన దొరకడం ఏంటి? ఆయన ఆచూకీ దొరకడం ఏంటి? ఆయన ఎవరికైనా చెప్పా పెట్టకుండా పారిపోయాడా? లేదంటే నీకు చెప్పాలా? లేదంటే వైఎన్ఆర్కి చెప్పాలా? ఎవరికైనా చెప్పాలా? ఆయన పైన అవినీతి కేసులు ఏమి లేవు, ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవసరం లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి అంటే పర్మిషన్ తీసుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోవసరం లేదు. మరి ఏమి మన పనికిమాల విశ్లేషణ అంట? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ఏ విశ్లేషణ చేసినా ఏది మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండాలి, తెలుగుదేశం పార్టీ పేరు ఉండాలి, లేదంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉండాలి, లేదంటే నారా లోకేష్ గారి పేరు ఉండాలి. వాళ్ళు దానికి ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు వేరేదేం లేదు ఇంకా. ఖచ్చితంగా అలా అయితేనే వ్యూవర్షిప్ కొద్ది రీచ్ ఉంటుంది. నువ్వు మాట్లాడితే మాట్లాడు, ఆ ఈశ్వర్కి ఏం పోయేకాలం, ఆ వైఎన్ఆర్కి ఏం పోయేకాలం అర్థం కావట్లే. ఎల్లవా ప్రసాద్, చెప్పడానికైనా కొంచెం సిగ్గుండాలి నీకు. ఎన్ని ఓట్ల మెజారిటీ వచ్చిందో కూడా నువ్వు ఇక్కడ కూర్చొని ఎలా చెప్పేస్తావో, సిగ్గు శరం లేదా నీకు అసలు? ఏ అంత ఎర్రపప్పులా కనబడుతున్నావు అని చెప్పి వాళ్ళు కూడా అడగట్లేదు. అవునా సార్, నిజమా సార్, నేను నమ్మొచ్చా? ఖచ్చితంగా వంగా గీత గారు గెలిచేస్తారా? ఎర్రిపప్పులు అయిపోవడానికి తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా? మిమ్మల్ని అలాగే లెక్కేయాల. పొలిటికల్ జోకర్లో రాజకీయ విశ్లేషకులు, మీ రాజకీయ విశ్లేషకుల వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు, మీ ఎదుగుదల కోసం అంతే. ప్రతి ఒక్కడు నాలుగు మాటలు మాట్లాడగానే ఎవడి ఎదుగుదల కోసం వాడు రాజకీయ విశ్లేషకుడు అని చెప్పేసి ఒక ట్యాగ్ వేసుకోవాలి మెల్లో. నాలుగు యూట్యూబ్ ఛానల్స్లోనూ నాలుగు ఛానల్స్లోనూ కూర్చొని డిబేట్లు చేస్తే ఇంకా ఆడంత అపర మేధావి లేడు, ఇంకా ఆడంతటా ఆడు పొంగిపోతాడనమాట. ఇంక నా అంత మొగోడు లేడు, ఇంకా ప్రతీదీ నాకే తెలుసు, అన్నిటి మీద కోడిగుడ్డు మీద ఏకలు లెక్కెట్టే వ్యవహారమే. కొన్ని అడిగి తెలిసింది ఏంటంటే ఏనాబోచి తెలియదు. నాలుగు మాటలు అటు తిప్పి ఇటు తిప్పి ఆకుపాకు కరేపాకు అంతే, ఆకుపాకు కరేపాకు కరేపాకు ఆకు అంటాడు అంతే, అంతకుమించి ఏముండదు అందులో. మీ విశ్లేషణలు తగలెట్ట ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఆంధ్ర రాష్ట్రానికి మీలాంటి దరిద్రులు తగలడ్డారా.
అలాగే అనుకోవాలి. ఇంకా మిమ్మల్ని దరిద్రులుగా భావించి మాట్లాడాలి ఏం మాట్లాడినా కానీ. కొంచెం రియాలిటీలోకి రండి. రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది, బాగోదని చెప్పి నేనేం అనట్లా. మన స్పృహలో ఉండి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి రాజకీయ విశ్లేషణ చేసినా ఇంకొకరిని విమర్శించినా బాగానే ఉంటుంది. నీకు అక్కి ఎక్కే తేడా తెలదు, మళ్ళీ నువ్వు ప్రతి ఒక్కరిని విమర్శించేస్తావు. రాధాకృష్ణ గారికి ఒక పేరు, వంశీ గారికి ఒక పేరు, TV5లో ఉన్న వాళ్ళకి ఒక పేరు, ఈనాడికి ఒక పేరు. మరి నీకో అంటున్నా, మనకున్న క్రెడిబిలిటీ ఏంటో. పక్కనోడికి పేర్లు పెట్టేస్తున్నా కరెక్టే, మరి నీకు పేరు ఎట్టువాడు ఎవడు? కాశ్మీర్ గారు అని చెప్పి మేమే పెట్టాలా సార్? ప్రతి ఒక్కరిని విమర్శించేసి మనం ఏదో అపరమేధావులాగా అయిపోదామంటే అది అన్ని కాలాలు చెల్లదు సార్. అది అన్ని రోజులు వర్కౌట్ అవుతుంది, కొన్ని రోజులు వర్కౌట్ అవుతుంది. రాజకీయ విశ్లేషకుడిగా నువ్వు రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు, రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలను విమర్శించవచ్చు, లేదంటే ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపట్టవచ్చు. ఇగో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, దీనివల్ల ప్రజలకు నష్టం కలుగుతుంది, లేదంటే ప్రభుత్వం ఇలా చేసుంటే కనుక ఇదే నిర్ణయం ఇంకొకలాగా చేసుంటే ప్రజలకు మేలు జరుగుద్ది, ప్రజలు బాగుపడతారు. గతంలో రాజకీయ విశ్లేషకులు చేసిన విశ్లేషణ అది. ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కరు ఆయన విమర్శించాలి, ఈయన విమర్శించాలా, తెలుగుదేశం పార్టీ పైన పడే ఆడవాలా, లేదంటే మీడియా ఛానల్స్లో కూర్చున్న కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఏదో ఈడేదో పెద్ద అపరమేధావులాగా. నేను అదే చెప్తా, ఏంటి పీకితే సుతలేదో మొదలు నిజంగా తెలియదు నీకు. చదువుకున్నాం అంతే, చదువుకున్న వాళ్ళని ఏంటంటే చదువుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే సగం మాటలు తెలుగు, సగం మాటలు ఇంగ్లీషు. ఇటు తెలుగులోని ఇంగ్లీష్లోని మాట్లాడగానే అయ్య బాబు చూసేవాళ్ళు ఏమనుకుంటే ఇటు పెద్ద ఎంత పెద్ద అపరమేధావో, ఏకంగా ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతున్నాడు, ఏనా బొక్క లేదు అక్కడ. ఆడికి తెలిసింది గోరంతా కొండంత తెలిసిన వాళ్ళుగా ఫీల్ అయిపోతాడు. ఆ దరిద్రం ఒకటే మనకు వచ్చిందన్నమాట. వాస్తవాలు తెలుసుకుంటే అందరూ బాగానే ఉంటుంది. రియాలిటీలోకి రా. మనం ప్రతి ఒక్కడికి పేర్లు పెట్టేస్తున్నాను మాత్రం పెద్ద మొగుడు అయిపోం మనం. కొద్దిగా అతి వ్యవహారాలు అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. రిజల్ట్ వరకు ఆగు, 4వ తారీఖు వరకు ఆగు. 4వ తారీఖు వరకు ఆగితే అందరికీ క్లారిటీ వచ్చింది.